ఇంకేమన్నా ఉన్నాయా?
ఆ కోళ్ళు లేదా కోళ్ళు?
నీ పని మంచిగా ఉన్నది.
తల్లి ఆమె నాకు భార్య కాదు.
Hi hello guys, welcome to our YouTube channel Sandy with Srikanth. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే ఆషాఢంలో వనభోజనాలు. ఇదైతే గొర్రెకుంట దగ్గర ఉన్న ఒక గ్రౌండ్. ఎవ్రీ ఇయర్ ఈ గ్రౌండ్ దగ్గరకే మేము వస్తాం, ఈ చెట్టు దగ్గరకే. మా పెద్దమ్మ అయితే వచ్చేసింది మాకంటే ముందే. మేమైతే 2 టైమ్స్ వనభోజనాలకు వెళ్తాం. ఒకటేమో ఆషాఢంలో, ఒకటేమో శ్రావణంలో. ఇక్కడ ప్లేస్ అంతా చూసారా ఎంత బాగుందో, పీస్ఫుల్గా. మేమైతే ఎర్లీ మార్నింగే 6:30కి అయితే వెళ్ళాము ఇక్కడికి. అందరు ఇక్కడ జాగింగ్, వాకింగ్ అయితే చేస్తున్నారు, ఎక్సర్సైజెస్. ఇక్కడైతే మా పెద్దమ్మ ఫస్ట్ తోటకూర అయితే కుక్ చేస్తుంది.
ఏ పచ్చన్నం అంటే
ఇవైతే అప్పాలు ఆకులలో పెట్టి అయితే కాల్చుకుంటున్నాము.
ఆయన వాళ్ళు పోయి ఆడ పోయి కోసుకొని.
ఇదేంటంటే మా పెద్దలకి, అంటే మా నాన్నమ్మ, మా పెద్ద నాన్న చనిపోయిన వాళ్ళందరికీ మేమైతే ఇట్లా పెట్టుకుంటాము. పచ్చన్నము, తోటకూర, కొబ్బరికాయ, ఇవి అప్పాలు,
అదే అంటాండు.
ఇంకేమన్నా ఉన్నాయా సామాన్ మందు
నిమ్మకాయలు, ఇవన్నీ పెట్టయితే మా పెద్దలకు పెట్టుకుంటాము. నెక్స్ట్ అయితే ఇక్కడ బియ్యం కడిగేసుకున్నాము. బియ్యం కడిగేసుకొని రైస్ అయితే కుక్ చేసుకుంటున్నాం. ఇప్పుడైతే మా తాత ఎంట్రీ ఉంటుంది, చూసేయండి. ఇక్కడ చూస్తే అయితే మేము రైస్ మళ్ళీ కట్టెల పొయ్యి మీద పెట్టుకున్నాం. కట్టెల పొయ్యి మీద అయితే మంచిగా అన్నం అవుతుందని మళ్ళీ కట్టెల పొయ్యి మీద పెట్టుకున్నాం.
నీ పని మంచిగా ఉన్నది.
ఎంజాయ్ లైఫ్ పండగ.
హాయ్, బాగున్నారా అను.
హాయ్.
ఓర్ని.
అయ్యి బాగున్నారా? భూపాలపల్లి బిడ్డ
మంచిగున్నావా?
మంచిగా ఉన్నావా? నా అల్లుడు బాగున్నాడా?
అల్లుడు మంచిగున్నాడా?
నా మనవడు బాగున్నాడా?
మా మనవలు.
సరేనా?
తర్వాత అయితే ఇక్కడ చికెన్ వండుకుంటున్నాము కట్టెల పొయ్యి మీదనే.
ఆ,
ఇక్కడ మా పెద్దమ్మ అయితే కుక్ చేస్తుంది.
ఆ,
మా పెద్దమ్మ అయితే సూపర్గా కుక్ చేస్తుంది ప్రతి వంట కూడా.
ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేయాలి, పుదీనా వేయాలి.
ఆ.
మీ అత్తకు నువ్వు వండి పెట్టు బిడ్డ మంచిగా.
లతకపోదామని వచ్చింది. అరే ఇటు పోయింది, కట్టెలకపోయింది అని ఇంటికాడ
ఏమోనే అట్లనా?
ఇటు పోయింది అక్క. ఇటు ఎందుకు పోయింది అని నేను అనుకున్నా. కట్టెలు ఎత్తపోతానికి వచ్చిందో లేకపోతే ఇంకేమన్నా.
ఇక్కడ మా పెద్దమ్మ వంట చేస్తుంటే మా మమ్మీ అయితే మంట పెడుతుంది.
మరి వీడియోలు చూపించినట్టు కాదు, మీ అత్త చూడ వీడియో చూపించాలి మరి.
మీది కూడా తీయాలి.
వీళ్ళిద్దరు బాండింగ్ అయితే చాలా బాగుంటుంది. ఓన్ సిస్టర్స్ లాగానే ఉంటారు వీళ్ళైతే.
మరి మీ అత్త లెక్క వండద్దా? మీ అత్త అత్త మీ అత్త ఎట్లా వండుతుందో అట్లా చూసి మేము వండాలి మళ్ళా. మరి.
నువ్వు మంట పెద్దమ్మో.
మిక్సీలు పడతారు. వస్తాను అంటాను.
పెట్టనా? ఇట్లా వేయాలి.
మంట బాగానే పెడుతున్నారు మీ అమ్మలు.
చూసారు కదా, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద వండే వరకు టేస్ట్ ఇంకా చాలా బాగుంది. మా తాత అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు ఇక్కడ కళ్ళు తాక్కుంటా. ఇక్కడైతే మేము ఇక్కడ లంచ్ చేస్తున్నాము. ఈ ఆషాఢంలో వెళ్ళే వంట అయితే బయటి వంట అంటారు. ఇక్కడ వండుకున్న ఫుడ్ అయితే మేము మళ్ళీ ఇంటికైతే తీసుకొచ్చుకోవద్దు, అక్కడే వదిలేసి రావాలి, లేకపోతే ఇలా ఎవరికైనా పెట్టాలి.
దేవుంది నా పాలనతో నా శూలం
ఇక్కడ మంచిగా లంచ్ చేసి అయితే అట్లా కబుర్లు చెప్పుకుంటున్నాం మేము.
అది
కావాలంటారు. అదండి. ఇక ఇంకో శూలం ఉన్నది చూడు, నేను చేర్చుకున్నాను.
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు నీ శూలాలు నీ ఉన్నాయి అన్నీ దేవుని దగ్గర అప్పచెప్పాలి. నువ్వు ఉన్నంతసేపు చేసిన సాధనైనప్పుడు చేసిన రోజులు ఉంచాలి, అంతే కదా.
ముగ్గురు మూడు ఈ కౌదు శూలం బాపడుతున్నదా అది ఉంచుకోవాలి దానికి.
అది ఉంచుకోవాలి.
అది ఆ శూలం.
ఇప్పుడైతే మా తాత అసలు ఈ వంట ఎప్పటి నుండి స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది అని అయితే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూసేయండి.
అదే అంటాను, ఐలోందే ఉంచి ఒక్క శూలము తౌదే, మళ్ళీ ఒక్క శూలం కొంట పోతాం కదా ఎప్పుడైనా.
నమస్కారం అందరికీ.
ధన్యవాదాలు. మాకు దేవత ఎట్లొచ్చింది అంటే వెనకటి నుంచి మా తాతల జమానా నుంచి వచ్చింది. మా తాతలు, మా నాయనమ్మ వీళ్ళందరూ ఓ 4 గంటల రాత్రి లేచి తెల్లాటలకు మబ్బుల పోయేది, అట్లా ఉండేది.
పోయేది.
ఊడ్చి చల్లకుండా పోయేది, చేసేది. చింతల తలల్లో పోయేది. ఓ గౌన్లోని బతలాడు కూడా కళ్ళు తెప్పించుకునేది, పొగ తెప్పించుకునేది. సాకలోడు గుణాలు ముక్కపోయేది,
దేవుని అంటే భయపడేది పల్లెటూర్లల్లో. ఇప్పటికి కూడా మా ఊళ్ళో
గుణాలు ముక్కపోయేది. వాడు కళ్ళు ముద్ద తాగేది కానీ గుణాలు ముక్కపోయేది. ఆ మాదిరిగా అప్పటి నుంచి మాకు వెనకటి నుంచి ఉన్నదే మా దేవత ఈ కనకదుర్గమ్మ అని సంబరం అట్లా ఉన్నది.
హ్మ్.
అంతే కరెక్ట్గా అప్పటి నుంచే మాకు ఉన్నది దేవత.
గట్టిగా.
మాతో ఎదిరించింది లేదు, చేసింది లేదు.
పోసుకునేటోళ్ళు పోసుకోవచ్చు, పోయేటోళ్ళు మంచిగా పోవచ్చు.
కానీ
దేవతకు
హ్మ్.
పోయేటోళ్ళు పోవచ్చు, వచ్చేటోళ్ళు రావచ్చు, అందరి ఓ భయపడేది ఏమి లేదు.
భయపడేది ఏం లేదు.
ఓ మాకు మర్రి చెట్టు కింద ఉండి ఓ చుట్టూ అందరం ఉండేది. వాళ్ళు 5 కుటుంబాలు, మా 2 కుటుంబాలు, మా 7 అన్నదమ్ములం
హ్మ్.
అందరూ మంచిగా పోయేది.
అని ఈ మాదిరిగా
ఈ ఇంట్లో నిలుపుకోమంటే నిలుపుకోకుంటే వీళ్ళు
హ్మ్.
అప్పుడు భయపడేది.
నడిపేదావా.
హ్మ్. అగో. హ్మ్.
అప్పుడు అప్పటి నుంచి ఉన్నది మొక్కుబడి, ఇప్పుడున్నది కాదు.
హ్మ్.
అది ఎప్పటి నుంచి ఉన్నదో మా నాయనలు అప్పటి నుంచి, మా తాతలు అప్పటి నుంచి, మా అప్పటి నుంచి అందరూ ఇదే మాదిరి నడుచుకునేది. నా భార్య భాగ్యలక్ష్మి అప్పటి నుంచి కూడా మేము ఏది కూడా చేయలేకపోయేది. మంచిగా ఆమె కూడా మెచ్చుకునేది, దేవత అనేది ఈ మాదిరిగా చేసుకునేది. మా అప్పటి నుంచి కూడా మేము ఏది కూడా చేయలేకపోయేది. మంచిగా ఆమె కూడా మెచ్చుకునేది, దేవత అనేది ఈ మాదిరిగా చేసుకునేది. మా తల్లి ఆమె నాకు భార్య కాదు,
హ్మ్.
తల్లి.
సరే. నీకే దేవుడున్నాడు?
మాకు శివశంకరుడే, నాకు శివయ్య వస్తాడు,
శివయ్య.
హ్మ్.
నా శివయ్య వస్తాడు. ఇప్పుడు నేను పిలుచుకుంటలేను, నాకు నేను చేతకాక వదిలిపెట్టిన, నాకు సర్జరీ అయింది కాబట్టి ఆ నుంచి ఊకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏ దేవుని చెప్పినా కూడా వాళ్ళు చాలామంది వచ్చేది, చేసేది.
హ్మ్.
మొక్కుబడికి వాళ్ళు అనుకున్న మెదిలిళ్ళు మంచిగా అయింది. అందరు కూడా నువ్వు చెప్పవా, నువ్వు చెప్పవా అని వచ్చేళ్ళు.
హ్మ్.
ఆ మాదిరిగా చేసుకునేది. ఇప్పుడు నేను చేయలేనవ్వా అని అనుకున్నా, చేస్తలేను కూడా.
నీకు గజ్జల్లాగా ఎవరికి ఇచ్చినావు?
గజ్జల గొల్లోళ్ళకి ఇచ్చిన.
ఎక్కడ?
ఐలోళ్ళ గొల్లోళ్ళకి ఇచ్చిన, గజ్జల్లాగు గొల్లోళ్ళకి ఇచ్చిన. ఎట్లా అంటే నేను దగ్గర పడతాను కాబట్టి పానం ఉండగానే ఇవాళ సచ్చులు తీసుకోరు అని అనుకున్నాను. పానం ఉండగానే ఇప్పించి అలా బోనాలు చేసి అట్ల మీద పెట్టి వాళ్ళకి అప్పచెప్పిన.
That's it guys. మా ఈ వనభోజనాల వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you in another video. Bye.